హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు నేనైతే ఈవినింగ్ స్నాక్స్కి అయితే మిర్చి చేశానండి. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది కదండి, వర్షం పడేటట్టుంది అని ఇక పిల్లలు ఏదైనా చేయమని అంటే నేనైతే మిర్చి చేశానండి. ఇక ఈ మిర్చి అయితే ఇవి కర్రీ కోసం తీసుకొచ్చుకున్న మిర్చి అండి. మిర్చి కోసం అయితే ప్రత్యేకంగా అయితే ఏమీ తీయలేదు, ఎందుకంటే ఇక్కడ దగ్గరలో షాప్లో అయితే అన్ని మిర్చీలు ఇలానే ఉన్నాయి. మిర్చి కోసం అయితే మనం మిర్చి వేసుకోవడానికి కోసం అయితే ఏమీ రావట్లేదు. ఇక నేనైతే ఇంట్లో ఉన్న కర్రీ కోసం తీసుకొచ్చుకున్న మిర్చినే వేద్దామనేసి ఇక వీటినైతే 2 సార్లు మంచిగా కడిగి కొంచెం తడి ఆరేదాకా పక్కన పెట్టేసి ఇందులో ఉన్న సీడ్స్ ఉంటాయి కదండి, అవైతే తీసేయాలండి. మొత్తం ఇట్లా చాకుతో ఇలా కట్ చేసుకొని మిడిల్లో అందులో ఉన్న విత్తనాలు అయితే తీసేయాలండి. ఇది నేను అయితే ఫస్ట్ ఒక మిర్చి అయితే కట్ చేసిన తర్వాత నాకైతే ఒక ఆలోచన వచ్చింది, మళ్ళీ చేత్తో అన్నీ తీసి అందులో కవర్లో వేసుకుంటే చేతులు అయితే మంటగా ఉంటుంది కదండి, అందుకనే కవర్లోనే డైరెక్ట్గా ఈ విత్తనాలు అనేది తీసేద్దామని చెప్పి ఇక ముందు అయితే విత్తనాలు తీసేటప్పుడు అయితే కింద నేనైతే కవర్ పెట్టుకున్నానండి. ఇక అన్నీ తీసుకుంటూ ఆ కవర్లోనే వేసేసాను. ఇంకా ఈజీగా మనమైతే విత్తనాలు ముట్టనవసరం లేదు, ముడితే మాత్రం చాలా కారంగా ఉంటుంది. ఇవి కర్రీ కోసం తీసుకొచ్చుకున్నాయి కాబట్టి కారం అయితే చాలానే ఉంటుంది. కానీ మిర్చీలు అయితే ఓకే వేసుకోవచ్చు. నేను ఇది ఇట్లా 2 సార్లు ట్రై చేశాను. కారంగా ఉన్న మిర్చి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా మిర్చి అన్నీ కట్ చేసుకొని విత్తనాలు అయితే తీసుకొని చూడండి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక ప్లేట్లో కొంచెం మసాలా కొంచెం ఉప్పు కలిపి అయితే కలుపుకున్నాను, రెండు వేసుకొని. మసాలాలో మనమైతే కొంచెం మేమైతే ఎక్కువ మసాలా అయితే వాడాం. దాల్చిన చెక్క లవంగాలు వేసి గ్రైండ్ చేశానండి. అదైతే మసాలా ఉంది. ఆ మసాలాలో కొంచెం ఉప్పు కలిపి ఇట్లా కలుపుకొని మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ మిర్చిలో అన్నీ ఇట్లా లోపల అయితే ఈ విత్తనాలు తీసేసినాం కదా లోపల, అందులో అయితే ఇది మొత్తం ఇట్లా కొంచెం అందులో వేసేసుకొని చేతితో ఇలా మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం గట్టిగానే ఇలా లోపల ఒక వేలితోనైతే ఇలా చూడండి నేను ఎలా చేస్తున్నానో అయితే మసాలా మొత్తం లోపల అయితే మిర్చికి పూసేయాలి. ఇట్లా చేస్తే మిర్చి టేస్ట్ అయితే బాగుంటుంది. మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటామండి. ఇక మొత్తం అన్ని మిర్చెస్కి అయితే ఇలానే పెట్టుకోవాలి. నాకు లాస్ట్లో అయితే సరిపోలేదు, నేనైతే మళ్ళీ కొంచెం మసాలా అనేది వేసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకొని అయితే కలుపుకొని అన్నిటికైతే ఇలా వేసుకున్నాను. మిర్చి అయితే కొన్నేనండి, పిండి కూడా కొంచెమే ఉండేది, అందుకే మిర్చి కూడా ఇంట్లోనే కొన్ని ఉండేనండి. అందుకే ఇక షాప్కి అయితే వెళ్ళి ఏం తీసుకురాలి, ఇంట్లో ఉన్న వాటితోనే మిర్చి వేద్దామని అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే అన్నిటికీ ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, నా దగ్గర పిండి అయితే ఇంతే ఉంది. ఇందులో కొంచెం ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి కూడా వేసుకుంటే మంచిగా కొంచెం క్రిస్పీగా వస్తాయని కొంచెం బియ్యం పిండి వేసుకున్నాను. మళ్ళీ ఇందులో పిండిలో కూడా మనం సాల్ట్ మసాలా అయితే వేసుకోవాలి. వీటితోనే టేస్ట్ అయితే బాగుంటుందండి. కొంచెం సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి మనం, ఎందుకంటే మిర్చిలో కూడా వేసాం కదా, మిర్చిలో కూడా వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి టేస్ట్కి తగినట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి అయితే కలుపుకుంటున్నాను. చూడండి, ఒకేసారి అయితే వాటర్ ఎక్కువ పోస్తే పిండి అయితే లూజ్గా అవుతుంది. మరీ లూజ్గా కాకూడదు, మరీ ఇట్లా టైట్గా ఉండకూడదు, కొంచెం మీడియం సైజులో ఉండాలి. చూడండి, నేనైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. పిండిని ఇలా ఉండలు లేకుండా ఇలా మొత్తం బాగా కలుపుకుంటే మనకైతే మిర్చీలు అయితే మంచిగా వస్తాయి, అంటే మనకు మంచిగా పొంగుతాయి. ఇందులో కొంచెం నేను చిటికెడు సోడా కూడా యాడ్ చేశానండి. అదైతే వేసేటప్పుడు అయితే వీడియో ఏమైతే తీయలేదు. ఇక మొత్తం ఉండలు లేకుండా అయితే కలుపుకుంటున్నాను. ఇట్లా బాగా తిప్పుకుంటూ కలుపుకుంటే మనకి ఏంటంటే కొంచెం మిర్చి అనేది బాగా ఇట్లా పొంగుతుందండి. కాబట్టి మంచిగా పిండి అయితే బాగా కలుపుకోవాలి. ఇట్లా ఎక్కువసేపు కలిపితే బాగుంటుంది. కాబట్టి నేనైతే కలుపుతున్నాను. చిన్న చిన్న ఉండలు అయితే ఉన్నాయి పిండిలో, అవి చేత్తో ఇట్లా నిలుపుతూ అయితే నేనైతే పిండి కలుపుతున్నాను. ఇక ఈవినింగ్ స్నాక్స్కి అయితే మిర్చి అయితే బాగుంటుంది. కాకపోతే కొంచెం ఆయిల్ ఫుడ్, మేమైతే ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయితే తినము, అప్పుడప్పుడు అట్లా చేస్తూ ఉంటా. చేసినవి కూడా ఎక్కువనైతే చేయనండి, లిమిట్ వరకే అప్పటి వరకే అయితే చేస్తాను. ఇక పిండి అయితే కలపడం అయిపోయింది. చూడండి, ఇలా వేళ్ళకి ఇలా అంటే మనకి వేళ్ళకి ఇలా పిండి వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక ఆయిల్ నేనైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను. పెట్టుకొని ముకుడు పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక మిర్చీలు చూడండి, నేను ముక్కుల్లో పట్టే వారికి మిర్చీలు అయితే ఇందులో పిండిలో వేసుకున్నాను. పిండి నూనె వేడైందా లేదా అనేసి కొంచెం పిండిని అయితే అందులో వేసాను. అది వేయగానే పైకి అయితే తేలుతుంది. ఆయిల్ అయితే వేడైంది. ఇక నేనైతే మిర్చీలు అయితే వేస్తున్నాను. చూడండి, మిర్చీలు అయితే ఇలా మనం కట్ చేసాం కదా, అందులో వేలు పెట్టి ఇట్లా పిండి తీసుకొని మనం పట్టుకున్న గిన్నె, మనకి పిండి అయితే కలిపాం కదండి, పిండి కలిపిన గిన్నెతో ఇట్లా పట్టుకొని వేస్తే మనకైతే బాగా వస్తాయండి మిర్చీలు.
చూడండి, ఇక స్టవ్ అయితే మరీ హైలో అయితే పెట్టద్దు, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. తొందరగా మాడిపోతే లోపల మిర్చి అయితే ఉడకదు కదా, అందులో మసాలా కూడా ఏమి ఉడకదు. కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకైతే మిర్చీలు అనేవి మంచిగా ఉడుకుతాయి, మంచి టేస్ట్ అయితే ఉంటాయి. చూసిండ్రా, మనకు ఆయిల్ అయితే ఎక్కువ హీట్ ఎక్కువ అయితే తొందరగా వేయగానే మాడిపోతాయి. కాబట్టి నేనైతే లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కాబట్టి చూడండి, వేసాక కూడా ఇలా ఇంకా కాలలేదు, చిన్న పెట్టుకున్న స్టవ్ కాబట్టి. ఇక వీటిని అయితే రెండు వైపులా తిప్పుకోవాలి, రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇవైతే మాకైతే నైట్ వరకు అయితే సరిపోయాయండి. కొన్ని మిర్చీలు కాబట్టి మనిషికి ఒక 5-6 తిన్నాం, మా అత్తమ్మకి ఇచ్చినాం మిగతావి. ఇక మాకైతే అక్కడి వరకు అయితే సరిపోయాయి నైట్ వరకు. అన్నం తినేటప్పుడు నిన్న పప్పు చేసిన అండి కర్రీ అయితే, ఇక పప్పులో పెట్టుకొని కూడా అప్పడాలకు బదులైతే మేము మిర్చి తినచ్చు కదా అనేసి మిర్చి అయితే చేసిన. ఇవైతే చాలా టేస్టీ ఉంటాయండి. మీ అందరికీ తెలుసో తెలియదో నాకు తెలీదు, కానీ తెలియకుండా మాత్రం ఇట్లనైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చాలామంది మిర్చీల్లో అయితే ఓన్లీ సాల్టే పెడతారు, ఒక్కొక్కరైతే మొత్తం సాల్ట్ కూడా పెట్టకుండా నార్మల్గా వేస్తారు. అట్లా కన్నా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటాయి. మేమైతే ఎప్పుడు ఇట్లనే చేసుకుంటామండి. ఇక నేనైతే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, మిర్చి చాలా బాగా వస్తాయి. తక్కువ చేయడం కానీ ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి. ఇక మిర్చిని అయితే రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇక నేనైతే స్టవ్ దగ్గరనే ఉండి ఊకే కలుపుతూనే ఉన్నాను వాటిని చూడండి, ఎందుకంటే రెండు వైపులా మంచిగా కాలితేనే టేస్ట్ బాగుంటాయి కదా అని రెండు వైపులా కలుపుతూనే ఉన్నాను. చూడండి, రెండు వైపులా కాలిపోయాయి. ఇప్పుడైతే నేను ఒక 5 మినిట్స్ అటు ఇటు చూసే వరకే మిర్చి అయితే కొంచెం అయితే ఎక్కువ కాలిపోయాయి. ఇక వీటిని అయితే తీస్తాను, కొంచెం రెడ్ కలర్లో వచ్చాయి, అయినా బాగానే ఉంటాయి. ఇక మిర్చీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకోసారి అయితే మిర్చీలు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా పిండిలో వేసుకొని ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. చాలామంది బయట అయితే మనం రోడ్డు పక్కన బండి మీద కొనుక్కొచ్చుకుంటాం కదండి మిర్చీలు, అవైతే మనకు 40 రూపీస్ 50 రూపీస్ అయితే 4 అయితే వస్తాయి. అట్లా తీసుకొచ్చుకునే దానికన్నా మన ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకుంటే ఒక కొంచెం టైం అయితే పడుతుంది, ఒక 1 అవర్ అయితే పడుతుందేమో అంతేగాని మనకైతే మనీ సేవ్ అవుతాయి. మన ఇంట్లో మనం చేసుకున్నాయి కాబట్టి కొంచెం హెల్తీగా ఉంటాయి. బయట ఎవరు ఎక్కడ నుండో ఎలా చేస్తారో తెలియదు కదా మనకి. ఆయిల్ అవి అయితే చాలా రోజుల నుండి వాడిందే వాడతారు. మనం ఇంట్లో చేసుకుంటున్నైతే ఇలా కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది కానీ చాలా ఈజీగా అయితే మనకు మంచి హెల్తీ ఫుడ్ అయితే తినచ్చు. హెల్తీ అంటే ఆయిల్ ఫుడ్డే కానీ మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం బెటరే కదా బయట దానికన్నా. ఇట్లా మనకు ఇప్పుడు వర్షాకాలం అయితే చాలామంది ఏదో ఒకటి తినాలని బయట మిర్చీలు కానీ బజ్జీలు కానీ ఆలు బజ్జీ కానీ తీసుకొచ్చుకుంటారు. దానికి అట్లా బయట తీసుకొచ్చుకునే దానికన్నా ఇట్లా సింపుల్గా ఇంట్లో చేసుకొని తింటే ఇంకా మంచిది కదండి, పిల్లలకైనా మనకైనా పెద్దవాళ్ళకైనా కూడా. మళ్ళీ మనీ కూడా మనకు చాలా సేవ్ అవుతుంది. మనకి ఖర్చు మొత్తం ఒక 60-70 రూపీస్ పోనీ 100 వేసుకున్నా కూడా మనకు బయట అయితే ఇన్ని అయితే రాలేవు కదా, తినే అన్ని అయితే తినలేము కదా. మనం బయట నుండి తెచ్చుకున్న 1-2 అంతకు మించి అయితే తినలేము. అందుకే అండి ఇంట్లో చేసుకుంటే మంచిదండి. ఇట్లా చిన్న చిన్న ఐటమ్సే కాబట్టి మనకి ఇంట్లో అయితే అందుబాటులో ఉంటాయండి. ఇక నేనైతే మొత్తం మిర్చి వేసాకనైతే ఇది వీడియో తీసానండి. ఇన్ని అయితే అయ్యాయి. నేను తీసుకున్న మిర్చి తీసుకున్న పిండి క్వాంటిటీకి ఇన్ని మిర్చీలు అయితే అయినాయండి. చూడండి ఇన్ని అయితే అయినాయి. ఇక అందరం కలిసి తిందామని చెప్పేసి ఇక్కడ పెట్టినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ అయితే చాలామంది చేయడం లేదండి, తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్.